హాయి ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఒరిస్సా రాష్ట్రంలో గజపతి జిల్లాలో ఉండేటువంటి అద్భుతమైనటువంటి ప్లేస్ని మీకు చూపించాలనుకుంటున్నాం. అదే mahendra గిరి. మరి మహేంద్రగిరికి ఎలా వెళ్ళాలంటే మనం పర్లాకిమిడి నుండి వెళ్ళాలి. అక్కడ నుండి 50 kms ఉంటుంది అనమాట. ఇదిగో మేమైతే ఎంట్రన్స్లోకి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ కారుకి 40 రూపాయలు, బస్సుకు 100 రూపాయలు, బైక్కి అయితే 20 రూపాయలు. మరి ఇంకా మనుషులకి అయితే టికెట్స్ ఏమి ఉండవు. సో మనం ఏవైనా కొనుక్కోవాలనుకుంటే ఇక్కడే కొనుక్కోవాలి, పైన ఏమి దొరకవు. లేదంటే ఇంట్లో ప్రిపేర్ చేసి మనము తీసుకురావాలి. ఎందుకంటే పైన ఉండేటువంటి ఆలయాలు చూసేటప్పుడు మనకు టైం అవుతుంది కాబట్టి. మరి పైన ఉన్నటువంటి కుంతీదేవి ఆలయం, అలాగే భీమా ఆలయం, అర్జున్ గుహ, జగన్నాథ స్వామి టెంపుల్ మొత్తం చూపిస్తాను. మరి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళైతే చూడండి, ఫోర్ వీలర్లు చాలామంది వచ్చారు. హాఫ్ కిలోమీటర్ దూరం వరకు మరి పార్కింగ్ అయితే చేయబడింది. బైకులతో కూడాను వచ్చారు చాలా చాలా మంది. ఓకే ఫ్రెండ్స్, ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా అలా చూడండి, చూపించే ప్రయత్నం నేను చేస్తాను. ఇదిగో mahendra గిరి ఒడిశా టూరిజం ప్లేస్ అన్నమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం ఈ పైకి కాలినడకలతోనే వెళ్ళాలి. అలా చూడండి ఫ్రెండ్స్, ఈ మీద నుండి వ్యూ అయితే ఎలా కనపడుతుందో చాలా అందంగా ఉంది.
మేమైతే బైక్ ఆపేసి వెళ్తున్నాం. చాలామంది కిందే బైక్లో ఆపేశారు. సో మేము అలా నడుచుకుంటూ వెళ్తున్నాం చూడండి. చాలా చాలా మంది అయితే వచ్చారు.
ఫ్రెండ్స్, mahendra గిరి వచ్చిన వెంటనే చూడండి, ఇక్కడ పరశురాముడి గుడి ఉంటుంది. అక్కడ మనం దర్శించుకొని మనం వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి, ఆ పైన ఆ భీమ గుహ ఉంది, మనం అక్కడికి వెళ్ళాలి. అయితే ఇదిగో తర్వాత కుంతి దేవాలయం ఉందన్నమాట. ఈ ఆలయంలో శివుడి యొక్క లింగాలు ఉన్నాయి. ఆ లింగాలను దర్శించుకొని మనము ఆ మూడు ఆలయాలకి చేరుకోవాల్సి ఉంటుంది. మేమైతే లోనికి వెళ్ళే ప్రయత్నం చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, అలాగా. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు తెలియదు ఏముంది, పురాతనంలో ఇక్కడ కట్టడాలు అలా ఉంటాయి. అప్పుడు అజ్ఞాతంలో ఉండేటప్పుడు ఇక్కడ ఉండేవారట పంచపాండవులు. సో ఈ మహేంద్రగిరిని అందుకే ఫేమస్ అంట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే లోనికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఆ లోన ఉన్నటువంటి శివలింగాలను చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, చూడండి అక్కడ చిన్న చిన్న శివలింగాలు ఉన్నాయన్నమాట. ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే లోనికి వెళ్ళాను దర్శించుకుందాం అనేసి. మరి దర్శించుకొని పైన ఉన్నటువంటి ఆలయాలకు చేరుకోవాలి కాబట్టి నేనైతే దర్శించుకుంటున్నాను. చిన్న చిన్న ఉన్నాయి అక్కడ విగ్రహాలు కానీ, లేదంటే శివలింగాలు కానీ రాయితో చెక్కబడేసి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది వీడియో.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చిన్న రాళ్ళతో కట్టినటువంటి గుడిని కూడా చూసేద్దాం. మరి ఖచ్చితంగా ఇక్కడ భక్తులందరూ కూడాను పూజించుకొని దీపాలు పెట్టుకొని వెళ్తుంటారు. అయితే దీని తర్వాత ఆంజనేయుడి యొక్క విగ్రహం ఉందన్నమాట. ఈ ఆంజనేయుడి విగ్రహాన్ని చక్కగా అందరూ పూజలు చేసి ఆ మూడు ఆలయాల దగ్గరికి వెళ్తారనమాట కాలినడకలతో. ఇక్కడైతే నేనైతే ఒకదాని మీద ఒకటి రాయి పేర్చేసి వెళ్తున్నాను. మరి ఇలా పేర్చుకొని మనం ఏదైనా కోరుకుంటే కోరిక నెరవేరుతుంటే, ఇదిగో ఫ్రెండ్స్ అదే భీమా ఆలయం అనమాట. అక్కడికి వెళ్దాం. ఇదిగో మేమైతే కాలినడకల్లో వెళ్తున్నాం ఇద్దరం. చాలా ఎత్తైనటువంటి ప్రదేశం కాబట్టి ఇది 5000 అడుగుల ఎత్తులో ఉంటుంది అనమాట ఈ యొక్క మూడు ఆలయాలు. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే భీమా ఆలయం. మరి చూడండి, చాలామంది ఆ భీముడి యొక్క ఆలయంలోకి వెళ్ళడానికి క్యూలో ఉన్నారు. ఇదే భీముడి యొక్క ఆలయం. ఓకేనా ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. ఇప్పుడు మనం అర్జునుడి యొక్క గుహ దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ రాయి ఒక సౌండ్ వేరేగా ఉంటుంది చూడండి. కానీ ఇక్కడ చూడండి, ఈ రాయి సౌండ్ ఒక గంట కొట్టినట్టు ఉంటుంది చూడండి. చూసారా? చూసారా? ఈ ప్రత్యేకత. కానీ ఏ రాయి కొట్టినా అలా సౌండ్ రాదు. ఇదిగో కొట్టుకోవాలన్నా కానీ ఇదే ప్రత్యేకం. ఇక్కడ ఇవే మూల కొట్టుకున్నా చాలా అద్భుతంగా పలుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చాలా మంది ఇక్కడ కొట్టారు, చాలా మంది వచ్చారు చూడండి, చాలా చాలా మంది వచ్చారు.
ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అర్జునుడి గుహ దగ్గరికి చేరుకున్నాం. మరి అర్జునుడి గుహ ఎదురుగా చూడండి, అది గంట వలె ఉంది ఆ రాయి. ఆ రాయి ప్లేస్లో ఎక్కడ కొట్టినా సౌండ్ అలానే వస్తుందన్నమాట. సో ఈ గంటకు అందరూ కొట్టి అర్జున గుహ దగ్గరికి వెళ్ళి లోన చిన్న శివలింగం ఉంది, ఆ శివలింగాన్ని పూజ చేసి బయటకు వస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, అలా చూడండి, పైన రాయలే కనపడుతున్నాయి కానీ లోన గుహ ఉంది. ఓకే, నేనైతే లోనకి వెళ్తున్నాను, అలా చూస్తూ ఉండండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇలాగా చిన్న దారి ఉంటుంది ఆ లోనకి వెళ్ళడానికి. పైన చూడండి, ఏమీ కనబడినట్టే ఉంటుంది గుహ, లోన మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. నేనైతే లోనకి వెళ్ళాను, శివుడిని దర్శించుకొని బయటికి వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కొద్దిగా నెమ్మది రావాలి, ఎందుకంటే చాలా ఎత్తైనటువంటి రాయలు ఉంటాయి. చాలా ఎత్తైన కొండ కాబట్టి మరి 1500 మీటర్ల ఎత్తులో ఉంటుంది కాబట్టి మనం ప్రతి అడుగు జాగ్రత్తగా వేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈ గుహ నుండి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాను. నెమ్మది రావాలి, ఎందుకంటే చిన్న చూడండి మావాడైతే కొద్దిగా ఇబ్బంది పడి వస్తున్నాడు బయటికి. నేనైతే నెమ్మదిగా రమ్మని చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి.
ఇదిగో నెమ్మదిగా బయటకు వచ్చాడు. ఇప్పుడు మనం చూడండి, తర్వాత జగన్నాథ స్వామి యొక్క ఆలయానికి వెళ్ళాలి. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అన్నమాట. ఇదిగో కనపడుతుందా, అక్కడికి వెళ్ళాలి మనం. ఆ కొండ చివరికి వెళ్ళాలి. అదే జగన్నాథ స్వామి యొక్క ఆలయం. చాలామంది వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఆ రాయి నుండి కిందకి దిగడానికి ఒక చిన్న రోప్ కూడా తయారు చేశారు. కొంచెం ధైర్యవంతులు దిగుతూ ఉన్నారు. ఎత్తుగానే ఉంది, కిందకి దిగే ప్రయత్నం చేస్తున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మనము ఎంత కింద నుండి వచ్చామో అదే కుంతీదేవి ఆలయం అనమాట. ఆ ఆలయం నుంచి పైకి వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, మనం అదిగో ఆ రోడ్ నుండి పైకి వచ్చాము. చాలా చాలా బాగుంది కదా వ్యూ. 5000 అడుగులు ఎత్తు అంటే ఒకసారి ఊహించుకోండి. అయితే చాలా బాగుంటుంది. వీలైతే ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా రండి. ఇదిగో ఫ్రెండ్స్, జగన్నాథ స్వామి ఆలయానికి వెళ్ళడానికి మేము రెడీ అయ్యాము. కొద్దిగా జాగ్రత్తగా పాటించాలి, ఎందుకంటే రాయల మధ్య నడవాలి. ఇదిగో నేనైతే వెళ్తున్నాను. మరి అలాగే వెళ్ళాలి, ఇంకా వేరే ఆప్షన్ లేదు. కానీ పర్వాలేదు, భయం ఏం లేదు. చిన్నపిల్లలు కూడా వస్తూ ఉన్నారు. అంత ఎత్తైన కొండ అయినప్పుడు కూడాను ప్రశాంతంగా చిన్నపిల్లలు కూడా వచ్చి దర్శించుకుని వెళ్ళవచ్చును.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు లాస్ట్ టెంపుల్ దగ్గరికి వచ్చాం, జగన్నాథ స్వామి టెంపుల్. చూడండి, ఇదిగో.
చూసారా ఫ్రెండ్స్, జగన్నాథ స్వామి యొక్క విగ్రహం ఇదే ఫ్రెండ్స్. లాస్ట్ టెంపుల్ మనం ఇది దర్శించుకొని కొండ దిగాల్సి ఉంటుంది కిందకి. ఓకేనా ఫ్రెండ్స్, బాగుందా? ఇక్కడ చుట్టూ ప్రదర్శనలు కూడా చేస్తూ ఉంటారు. నేనైతే నెమ్మదిగా జగన్నాథ స్వామికి మొక్కుకొని ఒక కోరికనైతే కోరుకున్నాను. చాలామంది అలా కోరుకుంటున్నారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే మొత్తం చూసి వచ్చాం. మరి ఇలాగా అన్ని టెంపుల్స్ మేమైతే చూసి వచ్చాం. అలాగే వచ్చేటప్పుడు అలా కింద నుండి ఒక త్రోవ ఉంటుంది, అది కూడా చెప్తాను. సో ఎనీవే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.